మొగా నిడిచిపెట్టాలి నాకు మేము మా మొగలు ఎటు పోతారు మరి వాళ్ళకేం జాబులు ఉన్నాయి మా ఏం జాబులు ఉన్నాయి అంటే ఇప్పుడు ఆయన మహిళలతోనే బస్తాడు మరి కొడుకు కొడుకులతో మా మొగాలో నిడిచిపెట్టాలి ఆయన మహిళలు మా మొగలేని మా కొడుకులని అందరూ నిడిచిపెట్టి మస్తుంది కనిపిస్తలేదు అంత పరిపాలన నాలుగు గిరాక్ లేదు ఏం లేదు రూపాయలు అమ్ములు లేదు చేసులు లేదు ఇంకా మహిళలకు ఇస్తాడంటే మహిళలు పెద్ద చేస్తాడా మొదలని నిడిచిపెట్టమని ఆడాలని ఎట్లుందమ్మా రోడ్ల మీద గింత కూడా గిరాకలేదు ఫ్రీ బస్ ఏమని ఇస్తుండే ఫ్రీ బస్ అయిపోయినా ఫ్రీ బస్ బస్లనే తిరుక్కుంటుంటామా దందలు చేసుకుంటే బస్తామా